ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ మాఘ పౌర్ణమి కర్కాటక రాశి వారికి ఒక స్త్రీ ప్రవేశం అడుగుపెట్టిన చోటల్లా అదృష్టమే కలగబోతూ ఉందండి. అసలు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ మాఘ పౌర్ణమి నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి వాతావరణం ఉండబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనిపించే అవకాశాలు కూడా అధికంగానే వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్లలో అట్టడుగును ఉంటూ నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఏ మాత్రము అలజడి కలిగినా నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు కూడా చాలా వేగంగా మారిపోతుంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలను తీసుకుంటారు. వీరి ఆలోచనలు ఎప్పుడూ కూడా చకచక మారిపోతూ ఉంటాయి. అసలు కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయేటట్టు మార్పులు ఏమిటి, వీరి జీవన విధానం ఏ విధంగా ఉండబోతుంది మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి సమయంలో మీ మీ రంగాల్లో అనుకూల ఫలితాలు వస్తాయి. ముఖ్యమైనటువంటి పనులను ప్రారంభించడానికి ఇది చాలా సరైన సమయం. కొత్త పరిస్థితులు మానసిక సంతృప్తిని కలిగించవచ్చు. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం వలన శుభ ఫలితాలను కూడా మీరు పొందబోతూ ఉన్నారు. మనోధైర్యంతో చేసే పనులు మంచి భవిష్యత్తుకు ప్రసాదిస్తాయి. పట్టుదలతో చేసిన పనులు వెంటనే నెరవేరుతాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే ఉత్సాహం అనేది తగ్గకుండా చూసుకోవాలి. మానసికంగా దృఢంగా ఉండి ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోకూడదు. మీకు కొత్త బాధ్యతలు కలుగుతాయి. వాటిని సక్రమంగా నిర్వర్తించేందుకు శ్రమ కూడా పెరగనుంది. మిత్రుల సహకారం మీకు మేలు చేస్తుంది. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. ఈశ్వర ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో రాబోయే మార్పులు ఏమిటి, వీరి విధానం, జీవన విధానం అయితే ఏ విధంగా మారబోతుంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ముఖ్యంగా గత ఏడాదితో కూడా పోల్చినట్లయితే ఈ ఏడాదిలో అంతా కూడా కలిసి వస్తుందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ రాశి వారికి అష్టమ స్థానంలో శని సంచారం వలన ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వేధించును. అయినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగులో కర్కాటక రాశి వారికి గురుని అనుకూల ప్రభావం చేత వారి యొక్క సంకల్పంతో శుభ ఫలితాలు పొందుతారు. కర్కాటక రాశి రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా శని అష్టమంలోని గురుడు దశమంలోని సంచరించడం చేత వీరికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు మే నుండి గురుడు లాభస్థానంలో అనుకూలంగా వ్యవహరించడం చేత వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా లాభము చేకూరుతుంది. కోర్టు విషయాలు వంటివి వాటిలో కొంత మీకు అనుకూల ఫలితాలు కూడా కలిగే సూచనలు అయితే ఉన్నాయండి. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో కర్కాటక రాశి వారు ఆరోగ్యం, కుటుంబం విషయంలో జాగ్రత్తలు వహించాలి. మొత్తం మీద ఈ రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయనే చెప్పాలి. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆర్థిక పరంగా ప్రథమార్థం మధ్యస్థ ఫలితాలు, ద్వితీయార్థం జూన్ నుండి డిసెంబర్ వరకు కూడా ఉన్నటువంటి సమయంలో అనుకూల ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఆర్థిక పరంగా పురోగతిని పొందుతారు. ఆరోగ్య విషయాల కోసం, కుటుంబ సభ్యుల సమస్యల కోసం కూడా ధనాన్ని అధికంగా ఖర్చు చేయాల్సి వస్తుంది. గత కొంతకాలంతో పోల్చుకుంటే కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కెరియర్ పరంగా అనుకూలిస్తుంది. అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ గురుని అనుకూలత కారణంగా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిడి, రాజకీయ ఒత్తిడి కలిగే సూచనలు ఉన్నాయి. మొత్తం మీద కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కెరియర్ పరంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతూ ఉంది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా అంతగా అనుకూలంగా అయితే లేదండి. అష్టమ శని ప్రభావం చేత ఈ రాశి వారికి ఆరోగ్య విషయాల యందు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. ఈ సంవత్సరం వారి యొక్క సొంత ఆరోగ్యం కావచ్చు మరియు కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఆరోగ్య విషయాలు కావచ్చు, ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించడం మంచిది. ఈ రాశివారు ఆరోగ్య అభివృద్ధి కోసం దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించుకోవడం వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందనే చెప్పాలి. అంతేకాకుండా కర్కాటక రాశి వారు ఈ సంవత్సరంలో మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోవడం కానీ, వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని సందర్శించడం కానీ శ్రేయస్కరం. వెంకటేశ్వర స్వామివారిని పూజించడం కోసం దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించడం, అలాగే శివాలయాల్లో శివునికి అభిషేకం వంటివి చేసుకోవడం వలన మరిన్ని శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. చూసారు కదండి కర్కాటక రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని గత జీవితాన్ని మర్చిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద అధికంగా పడుతుంది.
కర్కాటక రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనల్లోని మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. కర్కాటక రాశి వారు నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినను అనారోగ్యము కలిగినను ఏ మాత్రము కూడా లెక్క పెట్టక సహాయం చేసే మంచి మనస్సు కూడా వీరికి ఉంటుంది. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకుని మరి ఇతరులకు హామీ చేసే స్వభావం కూడా వీరిలో అధికంగానే ఉంటుందండి. కర్కాటక రాశి వారికి ప్రయాణం చేయ వృత్తులు యందు స్థిరపడే అవకాశాలు ఉంటాయి. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తులలో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారు కానీ వీరు చాలా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయాలు వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయని చెప్పాలి. కర్కాటక రాశి వారికి ఉద్యోగం కన్నా కూడా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు తమ యొక్క సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ యొక్క సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి గడుసరి అని చెప్పవచ్చు. వీరు ఇల్లంతా కూడా తీర్చిదిద్దగల నేర్పరులు. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా బాగా జాగ్రత్తలు పడే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా లభిస్తుందని చెప్పాలి. ఈ కర్కాటక రాశి వారికి వార్ధక్యమును, మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కావున ఈ రాశివారు తగిన ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కర్కాటక రాశికి చెందిన వారి యొక్క దాంపత్య జీవితం ఎటువంటి కష్టం కూడా లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తలెత్తినా సరే వాటంతట అవే సర్దుకుంటాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటారు, ముందుకు సాగుతారు. భర్త అప్పుల్లో చిక్కుకున్నప్పుడు సమయంలో భార్య అదుపుని కష్టాల నుండి గట్టెక్కించడానికి తాను పొదుపు చేసినటువంటి సొమ్మును అందిస్తుంది. చూస్తారు కదండి కర్కాటక రాశి వారు చేయాల్సిన
పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.